Hi friends, welcome to my channel. ఈ ఆలయంలో ఎలాంటి విగ్రహం కానీ ఎలాంటి రూపు కూడా ఉండదు. అష్టాదశ శక్తిపీఠాలలో ఎలాంటి ఆకారం కనబడిన శక్తిపీఠం ఇదే. మరి ఆ శక్తిపీఠం ఏది, దాని వివరాలు ఏమిటి అన్న విషయం తెలుసుకుందాము. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్ జిల్లా ముఖ్యపట్టణమైన అలహాబాద్ను ప్రయాగరాజు త్రివేణి సంగమం అని కూడా పిలుస్తారు. పురాణాల్లో ప్రయాగ తీర్థరాజంగా వర్ణించబడింది. గంగా, యమున నదులతో పాటు సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది ఈ ప్రాంతంలో. గంగా, యమున, సరస్వతి నదులతో ఈ ప్రాంతమంతా కూడా త్రివేణి సంగమంగా ప్రసిద్ధిని చెందింది. ఈ క్షేత్ర మహిమకు ఆకర్షితుడు అయిన బ్రహ్మదేవుడు ఇక్కడ అనేక యజ్ఞాలను చేశాడు. ప్రజాపతి యజ్ఞాలు చేసిన స్థానం కాబట్టి ఈ క్షేత్రానికి ప్రయాగ క్షేత్రం అన్న పేరు వచ్చింది అని చెప్తారు. ప్రా అంటే గొప్ప అని, ప్రజాపతి అని రెండు అర్థాలు ఉన్నాయి. గొప్ప యాగాలు జరిగిన చోటు కాబట్టి ప్రయాగ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది ఈ ప్రాంతమంతా. ఇక పెద్దలు చేసే శ్రాద్ధకర్మలకు కూడా ఈ ప్రాంతం ఎంతగానో ప్రసిద్ధిని చెందింది. ఈ శ్రాద్ధకర్మలు నిర్వహించడం కోసమే ఎక్కడెక్కడి నుంచో వేలాది మంది ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక 12 సంవత్సరాలకు ఒక్కసారి ఇక్కడ ఎంతో అద్భుతంగా కుంభమేళను నిర్వహిస్తారు. ప్రయాగ క్షేత్రంలో త్రివేణి సంగమంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి అయిన శ్రీ మాధవేశ్వరి అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది. సతీదేవి ఖండిత భాగాలు పడిన అష్టాదశ శక్తిపీఠాలలో అమ్మవారి కుడి చేతి 4 వేలు ఇక్కడ పడ్డాయి అని చెప్తారు. సతీదేవి వేలు పడిన ప్రదేశంలో కట్టిన ఈ ఆలయంలో ఎలాంటి విగ్రహం కూడా ఉండదు. నాలుగు దిక్కుల సమానమైన ఒక పీఠం మాత్రమే ఉంటుంది. దాని మీద ఒక వస్త్రాన్ని ఉండీలాగా వేలాడదీసి కింద ఊయలను కడతారు. భక్తులు అక్కడే దీపారాధనలు చేసి అమ్మవారిని కొలుచుకున్నట్లుగా భావిస్తూ ఉంటారు. తాము తెచ్చేటువంటి కానుకలను ఊయలలో ఉంచుతారు. స్థానికులు ఈ అమ్మవారిని అలోపి మాతగా కొలుచుకుంటూ ఉంటారు. దేవగురు అయిన బృహస్పతి కృతయుగంలో బిందు మాధవీదేవిని అమృతంతో అభిషేకించాడు అని, అందుకే ప్రయాగను అమృత తీర్థము అని చెప్తారని, అదేవిధంగా సూర్యుడు అమ్మవారిని ఆరాధించిన క్షేత్రం కాబట్టి భాస్కర క్షేత్రంగా కూడా వ్యవహరిస్తారు అని చెప్తారు. ఇక దేవతలు రాక్షసులు అమృతాన్ని పొందడం కోసం పోటీలు పడుతూ ఉన్న సమయంలో అమృత భాండం చిక్కింది. అమృత భాండం రాక్షసులకు దక్కకూడదు అన్న ఉద్దేశంతో దానిని దూరంగా తీసుకుని వెళ్తూ ఉండగా ఆ భాండంలోని అమృతం ఒలికి ఈ సంగమ క్షేత్రంలోనే పడింది అని, ఆ కారణంగానే ఈ క్షేత్రానికి అమృత తీర్థం అన్న పేరు వచ్చింది అని కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. ఇక పురాణాలను అనుసరించి శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ మాతను ఆరాధించినట్లుగా చెప్తూ ఉంటారు. భార్య సీతమ్మ వారితోనూ అలాగే తమ్ముడు అయిన లక్ష్మణుడితోనూ చిత్రకూటంలో పర్ణశాలను నిర్మించడానికి ముందుగా ప్రయాగలో కొద్ది రోజుల పాటు ఉన్నాడు అని, ఆ సమయంలో ఇక్కడ అమ్మవారిని కొలుచుకున్నారు అని చెప్తారు. ఇక ఇక్కడ ఉన్న దేవిని అలోపి దేవిగా పిలవడానికి ఇక్కడ ప్రచారంలో ఉన్న ఒక కథ చూసినట్లు అయితే, ఒకప్పుడు ఇదంతా కూడా దట్టమైన అరణ్య ప్రదేశం. ఈ ప్రాంతం వారు ఇక్కడ ఆడపిల్లకు పెళ్లిళ్లు చేసి డోలీలలో కూర్చోబెట్టి అత్తవారికి ఇంటికి పంపించడం అనేది ఆనవాయితీ. అలా ఒక పెళ్లి కూతుర్ని పంపించేటప్పుడు బందిపోటు దొంగలు వారిని ఆపి దోచుకున్నారట. పెళ్లి కూతురు అమ్మవారిని ప్రార్థించగా ఆమె పెళ్లి కూతురును మాయం చేసి దొంగల బారి నుంచి రక్షించిందట. అప్పటి నుంచి కూడా ఆ దేవిని అలోపి దేవిగా వ్యవహరిస్తూ వస్తూ ఉన్నారు. అలోపి అంటే మాయం అవ్వడము. అప్పటి నుంచి అక్కడి వారు వివాహాలకి ముందు అమ్మవారిని పూజించే శుభకార్యం మొదలు పెట్టడం అన్నది జరుగుతుంది. ఈ ఆలయం అలహాబాద్ రైల్వే స్టేషన్ నుంచి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న దారాగంజ్ అనే ప్రాంతంలో ఉంది ఈ అలోపి మాత అమ్మవారి ఆలయము. ఇది అలోపి శంకరీదేవి శక్తిపీఠంగా, మహేశ్వరి దేవి శక్తిపీఠంగానూ కూడా ఎంతగానో ఇక్కడ ప్రసిద్ధిని చెందింది. విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది అమ్మవారి మందిరము. పీఠానికి మధ్యన ఒక రంధ్రం ఉంటుంది. దాని మీద అమ్మవారి ఊయల వేలాడుతూ ఉంటుంది. భక్తులు తెచ్చిన కొబ్బరికాయను పండాలు అమ్మవారికి రంధ్రాలలో సమర్పిస్తూ ఉంటారు. భక్తులు అమ్మవారి ఊయలను భక్తి శ్రద్ధలతో ఊపి స్వయంగా అమ్మవారి సేవ చేసుకున్నట్లుగా తృప్తి పడుతూ ఉంటారు. ఇక మందిరం వెనక భాగంలో నవదుర్గలు, గణపతి, శివలింగాలు మొదలైన మూర్తులను కూడా మనం చూడవచ్చు. త్రివేణి సంగమం నుంచి అలోపి బాగ్కు అత్యంత సులభంగా చేరుకోవచ్చు. ఇవి 14వ శక్తిపీఠము అయిన శ్రీ మాధవేశ్వరి దేవి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.